క్రీస్తునందు ప్రియ యూట్యూబ్ వీక్షకులకు మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు మధురమైన నామములో వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క వాక్య భాగంలో నుంచి సామెతల గ్రంథము 31వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం. దయచేసి చదవండి.
గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు,
గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు,
అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది.
అట్టిది ముత్యముల కంటే అమూల్యమైనది. చాలు, చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, నీకు స్తోత్రాలు. నీ వాక్యం ద్వారా నాతోనూ ప్రభు ఈ వాక్యమును చూచుచున్న వినుచున్న బిడలను మీరు దర్శించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వాక్యమును వినగలిగిన మనసును, గ్రహించే మనసును మా ప్రియ బిడలకు దయచేయండి. వారి మనోనేత్రాలు తెరువమని ప్రార్థిస్తూ ఉన్నాను. యేసు నామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలారా, ఇక్కడ మనము ఈ లేఖనాన్ని మనం పరిశీలన చేసినట్లయితే గుణవతి అయిన భార్య అని మనం కూడా కొద్దిసేపు ఈ వాక్యమును ధ్యానం చేసుకుందాం. ఈ గుణవతి అయినటువంటి భార్య దొరుకుట చాలా అరుదు వాక్యంలో తెలియజేస్తూ ఉంది. కొంతమంది స్త్రీలు బైబిల్లో మనం స్త్రీలను గమనించినట్లయితే చాలామంది స్త్రీలు ఉన్నారు. బైబిల్లో చాలామంది స్త్రీలు రకరకాల గుణ లక్షణాలు కలిగినటువంటి స్త్రీలు ఉన్నారు. అయితే ఇక్కడ మనం గమనించే శ్రేష్టమైన గుణ లక్షణాలు కలిగినటువంటి స్త్రీలు ఐదుగురు ఉన్నారు. అందులో మొట్టమొదటిగా గుణవతి అయినటువంటి స్త్రీ, రెండవది వివేకము కలిగిన స్త్రీ, మూడవది యోగ్యురాలు, నాలుగవది నెనరు కలిగినటువంటి స్త్రీ, ఐదవది జ్ఞానము కలిగిన స్త్రీ. ఈ ఐదు మంచి శ్రేష్టమైనటువంటి గుణలక్షణాలు కలిగినటువంటి స్త్రీలు ఉన్నారు భూమి మీద. ఈ ఐదుగురు శ్రేష్టమైన మంచి గుణలక్షణం కలిగిన స్త్రీలు వీరు. అయితే వాటికి వ్యతిరేకంగా ఉన్నటువంటి స్త్రీలు కూడా ఉన్నారు బైబిల్లో. జార స్త్రీ అని, వ్యభిచార స్త్రీ అని, వివేకము లేని స్త్రీ అని, బుద్ధిహీనురాలని, మూర్ఖురాలని, మూర్ఖతనంతో నిండిన స్త్రీ అని చాలామంది స్త్రీలు బైబిల్లో ఉన్నారు. అయితే ఈ వాక్యమును వింటున్న నీవు, ఈ యొక్క వాక్యమును చూస్తూ వింటున్నటువంటి నువ్వు, నీ యొక్క ప్రతి స్త్రీ కూడా నేర్చుకోవలసినటువంటి విషయాలు ఏమంటే, నీ గుణము యొక్క లక్షణాలు ఎలాంటివి అనేది నువ్వు తెలుసుకోవాలి. ప్రతి స్త్రీ కూడా నా గుణం ఎలాంటిదని తన గుణాన్ని తెలుసుకోవాలి. స్త్రీ, నీవు ఏ కేటగిరీలో నువ్వు జీవిస్తున్నావు, ఏ కేటగిరీ అంటే మంచి లక్షణాలతో నువ్వు కలిగి ఉన్నావు. దేవుడు క్రొత్త నిబంధన గ్రంథంలో కూడా పౌలు గారు కొన్ని స్త్రీలను గురించి రాస్తాడు. తీతు అనేటువంటి పౌలు గారి యొక్క శిష్యుడు తీతు గారు, తీతు గారి ఇంట్లో ఒక సంఘం ఉంది. ఆ సంఘంలో చాలామంది స్త్రీలు వస్తూ ఉన్నారు. ఆ స్త్రీలలో ముసలివారు ఉన్నారు, యవన స్త్రీలు ఉన్నారు, పెళ్లి కాని వారు ఉన్నారు, పెళ్ళైన స్త్రీలు ఉన్నారు. అయితే పెళ్ళి అయినటువంటి స్త్రీలతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే ఆ 2వ అధ్యాయంలో, తీతు పత్రిక 2వ అధ్యాయం 5వ వచనంలో, యవ్వన స్త్రీలు
తమ భర్తలకు లోబడి
తన భర్తకు లోబడాలి,
తమ భర్తలను తమ పిల్లలను
తన భర్తను తన పిల్లలను ప్రేమించేవారుగా ఉండాలి.
ప్రేమించువారు, స్వస్థబుద్ధి గలవారు.
రెండవది స్వస్థ బుద్ధి గలవారని రాయబడింది ఇక్కడ. అంటే స్త్రీలకు ఏ బుద్ధి లేదు, మంచి బుద్ధి లేదని లెక్క ఇక్కడ పౌలు గారు రాస్తున్నాడు. తీతుకు చెప్తూ ఉన్నాడు, తీతు నీ దగ్గరకు వస్తున్నటువంటి స్త్రీలలో, అంటే నీ సంఘానికి వస్తున్న స్త్రీలు, యవన స్త్రీలతో మాట్లాడు, మీరు బుద్ధి స్వస్థ బుద్ధి కలిగిన వారుగా ఉండాలి. అంటే గుణవతి అయినటువంటి స్త్రీగా మీరు ఉండాలి. గుణవతి అయిన స్త్రీ ఎలా ఉంటుందంటే తన భర్త కొరకు తన భర్తని ఎక్కువగా ప్రేమిస్తుంది, తన భర్తకు భయపడుతుంది, తన భర్తకు లోబడుతుంది. లేఖనాలు మనం చూసినట్లయితే ఎఫెసీ పత్రిక పౌలు గారు చెప్తున్నాడు 5వ అధ్యాయంలో ఆ 33వ వచనంలో అక్కడ చదువుతారమ్మా.
భార్య అయితే తన భర్త యందు
భార్య అయితే పెళ్ళి అయిన ప్రతి స్త్రీకి అక్కడ పౌలు గారు తెలియజేస్తూ ఉన్నాడు, భార్య అయితే తన భర్త యందు భయము
తన భర్త యందు భయము కలిగి ఉండునట్లు చూచుకొనవలెను.
కలిగి ఉండునట్లు చూసుకోవాలి. ఎవరు? స్త్రీనే చూసుకోవాలి. నా భర్తకు నేను భయపడాలి. భర్త మీద నీకు భయం ఉంటే, భర్తకు నువ్వు భయపడితే దేవుడు నిన్ను చూస్తున్నాడు. ఇది చాలా దేవునికి ఇష్టమైనటువంటి పని ఇది. కొలస్సీ పత్రిక 3వ అధ్యాయంలో 18వ వచనంలో అక్కడ ఒక మాట తెలియజేస్తున్నాడు, చదవండి.
భార్యలారా, మీ భర్తలకు విధేయులై.
భార్యలారా, మీ భర్తకు, నీ భర్తకు విధేయత, నీకు విధేయత ఎప్పుడు వస్తుంది? నువ్వు భర్తకు భయపడినప్పుడు ఆ భయమును బట్టి దేవుడు నీకు విధేయతనిస్తాడు. నువ్వు లోబడతావు నీ భర్తకు, అన్ని విషయాలను నీ భర్తకు లోబడాలి. ఎప్పుడైతే నీ భర్తకు నువ్వు విధేయత చూపిస్తావో అప్పుడు దేవుడు తన దృష్టికి, దేవుని దృష్టికి నీవు ఇష్టమైన వారుగా మీరు కనిపిస్తారు. అక్కడ రాయబడింది, చదువుమా,
భార్యలారా, మీ భర్తలకు విధేయులై ఇది ప్రభువును బట్టి యుక్తమైనది.
విధేయులై ఉండుడి, ఇది దేవునికి చాలా యుక్తమైనది. నువ్వు చేసే స్త్రీలారా, నువ్వు నీ భర్తకు భయపడాలి, నీ భర్తకు విధేయత నువ్వు చూపడాలి, అన్ని విషయాలు నీ భర్త మాట వినాలి, నీ భర్తకు లోబడాలి. అప్పుడు దేవుడు నిన్ను చూచి నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను కోరుకుంటాడు. అప్పుడు నువ్వు ప్రార్థించినా, అప్పుడు నీవు ప్రార్థించినా దేవుడు నీకు నీ కుటుంబాన్ని, నీ భర్తను, నీ పిల్లలను ఆశీర్వదిస్తాడు. అక్కడ కింద తీతు పత్రికలో పౌలు గారు రాస్తున్నాడు. ఏమని రాస్తున్నాడు అంటే, స్వస్థ బుద్ధి గల వారును, చదవండి, పవిత్రంగా ఉండాలి. మీ బిహేవియరు, మీ నడక, మీ పడక, మీ మాటలు, మీ చూపు, ప్రతిది కూడా స్త్రీలారా మీరు పవిత్రంగా ఉండాలి, పరిశుద్ధులుగా ఉండాలి. నీ మాటలు ఎలా ఉన్నాయి? నీ నడక ఎలా ఉంది? నీ పడక ఎలా ఉంది? నీ వస్త్రధారణ ఎలా ఉంది? నీ బిహేవియర్ ఎలాగుంది? నిన్ను చూస్తున్నాడు దేవుడు. నువ్వు గుణవతి అయినటువంటి భార్యగా ఉండాలి, మంచి భార్యగా ఉండాలి. నీ భర్తకు నువ్వు భయపడాలి, నీ పిల్లలను, నీ భర్తకు అన్ని విషయాలలో లోబడాలి, నీ పిల్లలను ప్రేమించే స్త్రీగా నువ్వు ఉండాలి, నీ భార్యను, నీ భర్తను ప్రేమించాలి. అక్కడ రాయబడిన తీతు పత్రికలో పౌలు గారు చక్కగా రాస్తున్నాడు, స్వస్థ బుద్ధి గల వారును పవిత్రులను ఇంట్లోనే ఉండి పని చేసుకోవాలి. గుణవతి అయినటువంటి స్త్రీ ఏం చేస్తే ఇంట్లోనే ఉండి పని చేసుకుంటుంది, ఇంట్లోనే ఉంటుంది, ఇంట్లోనే ఉంటుంది. పని లేకపోతే భర్త కొరకు, పిల్లల కొరకు ప్రార్థన చేస్తారు. భర్త చేసే పనిని దేవుడు ఆశీర్వదించాలని, భర్తకు మంచి ఆరోగ్యం రావాలని ఇంట్లోనే ఉండి ప్రార్థన చేస్తుంది. ఇల్లు తిరగకూడదు. అక్కడ కింద రాస్తే ఇంట్లో ఇల్లు తిరగకూడదని రాయబడింది. స్త్రీ ఇల్లు తిరగకూడదు. వాళ్ళు పిలిచారు, వీళ్ళు పిలిచారు, పక్కింటి ఆమె పిలిచింది, ఎదురింటి ఆమె పిలిచింది, వెనక ఇంటి ఆమె పిలిచింది, ఇంటి పక్కల వాళ్ళు పిలిచారని వాళ్ళు పిలిచారని పోకూడదు. అవసరమైతే వెళ్ళండి, ఏదైనా మంచి పనులు ఉంటే వెళ్ళండి. కానీ వేస్ట్గా నీ సమయాన్ని వృధా చేసుకొనక ఇల్లులు తిరగకండి. ఈ గుణవతి అయిన స్త్రీ తన ఇంట్లోనే ఉండి పని చేసుకుంటుంది. తర్వాత
మంచివారు.
మంచివారుగా మీరు ఉండాలి. మీ మాటలు, మీ నడక, అన్ని విషయాలలో మీరు మంచివారుగా అనిపించుకోవాలి. నీ ఇంట్లో నీ అత్త నిన్ను గురించి సాక్ష్యం ఇవ్వాలి, నా కోడలు మంచిది. మీ మామ నీ గురించి సాక్ష్యం చెప్పాలి, నా కోడలు మంచిది అనాలి. మీ మరుదులు మా వదినమ్మ గారు మంచివారు అని చెప్పాలి. అలాగే నీ పిల్లలు నా తల్లి మంచిదని చెప్పాలి. నీ భర్త నిన్ను గురించి మంచిది నా తల్లి అని చెప్పాలి. మంచివారుగా మీరు పేరు సంపాదించుకోవాలి. తర్వాత ఇంట్లో బుద్ధి చెప్పాలి, పిల్లలకు బుద్ధి చెప్పాలి, మంచి మాటలు బుద్ధి పిల్లలకు నేర్పించాలి, బుద్ధి నేర్పించాలి, బోధించాలి అని కూడా రాయబడింది అక్కడ. స్త్రీ తన ఇంట్లో వాక్యం చెప్పాలి, కుటుంబ ప్రార్థనలో వాక్యం చదివించాలి, వాక్యం బోధించాలి పిల్లలకి. నీ ఇల్లు నువ్వు కట్టుకోవాలి దైవత్వంలో. అలాగ ఉంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అంతేకాదు, గుణవతి అయిన స్త్రీ ఇంకొక పని కూడా చేస్తుంది. ఏంటంటే తన భర్తకు మేలే చేస్తుంది కానీ కీడేమీ చేయదు. ఎప్పుడు తన బ్రతుకు దినములు అన్నిటిలో కూడా. అదే సామెతల గ్రంథం 31వ అధ్యాయంలో గుణవతి అయినటువంటి స్త్రీ తన భర్తకు ఆమె బ్రతుకు దినములు అన్నిటిలో కూడా
మేలు చేయును గాని
నీ భర్తకు మేలే చేస్తుంది కానీ కీడు చేయదు. ఈరోజు చాలామంది స్త్రీలు భర్తకు కీడు చేసేవారుగా ఉంటున్నారు, భర్తకు లోబడిన వారుగా ఉంటున్నారు, భర్తను దుఃఖపెట్టేవారుగా ఉంటున్నారు సమాజంలో. భర్త మాట అసలు లెక్కే లేదు, భర్తను హింసించేవారు కూడా ఉన్నారు స్త్రీలు. అయితే వాక్యం తెలియజేస్తూ ఉంది, నువ్వు గుణవతి అయిన భార్యగా నువ్వు ఉండాలని నువ్వు ఆశిస్తే నీ భర్తకు మేలుకరంగా నీవు ఉండవు. అంతేకాదు, ఇంకా కింద గుణవతి అయిన స్త్రీకి ఉండే లక్షణాల కింద రాస్తాడు. 14వ వచనంలో అక్కడ ఇంకో మాట రాయబడింది.
యెహోవా నుండి ఆహారం
అమ్మ 12వ వచనం చదవమ్మా.
ఆమె తాను
ఆమె తాను బ్రతుకు దినములన్నిటినూ అతనికి మేలే చేయును కానీ కీడేమీ చేయదు.
కీడేమియో చేయదు.
తర్వాత 15వ వచనం,
ఆమె
ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును.
తన ఇంటి వారికి
చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనం చేస్తుంది. అంతేకాదు, చేతులతో బలంగా పనిచేస్తుంది. నడికట్టును కట్టుకొని చేతులతో బలంగా పనిచేస్తుంది. బీదలకు దాన ధర్మాలు చేస్తుంది. దైవజనులకు తన గుప్పిలు విప్పుతా, తన చేతులు విప్పుతుందని అక్కడ రాయబడింది. 20వ వచనంలో దీనులకు తన చెయ్యి చాపును, దరిద్రులకు తన చేతులు చాపును. అలాగే ఆ 26వ వచనంలో ఒక మాట రాయబడింది. 26వ వచనంలో జ్ఞానము కలిగి తన నోరు తెరచును, కృపగల ఉపదేశము ఆమె బోధించును.
జ్ఞానము తెరచును, కృపగల ఉపదేశము ఆమె బోధించును.
జ్ఞానము కలిగి నోరు తెరుస్తుంది. జ్ఞానము కలిగి నోరు మాట్లాడాలి స్త్రీలు. నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి కాదు. సమాజంలో ఏదో పుస్తకంలో నేను చదివాను, ఒక స్త్రీ ఒక రోజుకు వచ్చేసి 25,000 మాటలు మాట్లాడుతుందని. ఎక్కువగా మాట్లాడతారు స్త్రీలు. ఎక్కువగా మాట్లాడకండి, అవసరం ఉంటేనే మాట్లాడండి, ఉపయోగకరంగా ఉంటేనే మాట్లాడండి. నీ మాటల్లో విలువ, నీ మాటల్లో సామర్థ్యము, నీ మాటల్లో ఆశీర్వాదకరమైన ఏవైనా ఉంటే మాట్లాడండి. మంచి మాటలు మాట్లాడండి. జ్ఞానము కలిగి నోరు తెరవాలి. నీ మాటల ద్వారా అనేకులు దీవించబడాలి. ఈ గుణవతి అయినటువంటి స్త్రీకి ఉండే లక్షణాలలో మీరు కూడా మంచి లక్షణాలు పొందుకొని ప్రభు సన్నిధిలో మీరు ముందుకు వెళ్ళాలి. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, నీ భర్తకు మేలు చేయండి. ఈరోజు చాలామంది భర్తకు కీడు చేసేవారు చాలా ఎక్కువగా ఉన్నారు. అయితే దేవుని సన్నిధిలో గుణవతి అయిన భార్యగా మీరు ఉండాలి. దేవుడి వాక్యము మన వినికిడిలో ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.